Hi, hello, welcome to Indian Knowledge University. మనకు తెలంగాణ ప్రభుత్వంలో RTC విలీనమైన తర్వాత మొట్టమొదటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఇది మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్కి సంబంధించి నోటిఫికేషన్ అనుకోవచ్చు. సో గతంలో చూసుకుంటే మనకు RTC అయితే కార్పొరేషన్గా ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి మొత్తం ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అదేవిధంగా ఏ ఏ డిపార్ట్మెంట్కు ఎన్ని వేకెన్సీ కేటాయించడం జరిగింది అనే విషయాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసరికి మనం దీనికి సంబంధించిన కొంత సమాచారంతో రెడీగా ఉంటే సో మనం ఈజీగా అయితే సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దాంట్లో భాగంగానే మీకు దీనికి సంబంధించి అయితే కొంత అప్డేట్ సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో మనకు RTCకి సంబంధించి 3200 వేకెన్సీ అయితే క్లియరెన్స్ అయి ఉన్నాయి. మరికొన్ని పోస్టులకు కూడా క్లియరెన్స్ అయ్యే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఈ 3200 పోస్టులో భాగంగా దేనికి కేటాయించడం జరిగింది, మనకు ఏ నోటిఫికేషన్ రాబోతున్నాయి అనే విషయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనం చూసుకుంటే ఇందులో మనకు దాదాపు 2000 పోస్టుల వరకు Driver పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా sramik 743 పోస్టులు కేటాయించడం జరిగింది. సో దీనికి ఐటీఐ ఉంటే సరిపోతుంది. Driver పోస్ట్కి అయితే హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా దీనికి మినిమం ఒక 6 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ సంబంధించుకుంటే 84 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ సంబంధించి 114 వేకెన్సీ, అసిస్టెంట్ మెకానిక్ ఇంజనీరింగ్ సంబంధించి 15 వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా ఏజీకి సంబంధించుకుంటే 23 వేకెన్సీ, డిపో మేనేజర్కి సంబంధించి 25 వేకెన్సీ, సెక్షన్ ఆఫీసరు సివిల్ విభాగానికి సంబంధించి 11 వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ జనరల్కి సంబంధించి 7 ఉన్నాయి. మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్కు సంబంధించి 7 వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా అకౌంట్స్ ఆఫీసరు 6 వేకెన్సీ మనకైతే క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకు ముందు ముందు మరికొన్ని పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి సో వీటికి మరికొన్ని పోస్టులు కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానిపైన కొన్ని వివరాలు సేకరించి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే మనకు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.